మిలిటరీలో సైనికాధికారులకు ఒక ముఖ్యమైన సలహా ఇస్తారు. ప్రమాదంలో ఉన్నప్పుడు ఏదో ఒకటి చెయ్యండి, ఏమీ చేయకుండా ఊరికే ఉండొద్దు. అది పని చెయ్యదని తెలిసినా సరే, అంతే తప్ప అచేతనంగా ఏ పని చెయ్యకుండా ఖాళీగా ఉండొద్దు. అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి. పరీక్ష హాల్లో ఒక ప్రశ్నకు జవాబు తప్పనిసరిగా రాయాల్సి వస్తే జవాబు రాకున్నా ఏదో ఒకటి తప్పకుండా రాయాలి, కానీ వదిలిపెట్టేయకూడదు. చీకటి గదిలో ఉండి ఏం చెయ్యకపోతే బయటికి రాలేరు. లేచి నిలబడి ఒక్కొక్క అడుగే వేసుకుంటూ పోతే ఎక్కడో ఒక చోట గోడ తగులుతుంది. గోడ వెంబడి చిన్న చిన్నగా అడుగులు వేస్తూ పోతే ఓ కిటికీ ఉండొచ్చు, లైట్ స్విచ్ తగలొచ్చు, లేదా తలుపే తగలొచ్చు. హాయిగా తలుపులు తీసుకొని విశాలమైన ప్రపంచంలోకి అడుగు పెట్టవచ్చు. నిర్ణయాలు తీసుకునే విషయంలో కూడా అంతే. ఏదో ఒక నిర్ణయం తీసుకోవలసిందే, లేకుంటే జీవితంలో ఎదుగు బదుగు లేకుండా ఉన్న చోటే ఉండిపోతారు. Good luck.